మరణమును జయించి పునరుద్ధానుడైన మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికి పునరుద్ధాన శుభాలను తెలియచేస్తున్నాను ఈ ఉదయ కాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం లుకస్ వార్త మొదటి అధ్యాయము ఐదవ వచ్చిన నుండి ఏడవ వచనం వరకు చదువుకుందాం యోదయా దేశపు రాజైన హేరోదు దినములలో అభియా తరగతిలోనున్న చక్కరయ్య అను ఒక యాజకుడుండెను అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి ఆమె పేరు ఎల్జిబెత్తు వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చెప్పునను న్యాయ విధుల చెప్పునను నిరపరాధులుగా నడుచుకొనొచ్చు దేవుని దృష్టికి నీతిమంతులై మంతులై ఉండి ఎలిజబెత్ గుడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయి మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులైరి వాక్య యొక్క కలిగినటువంటి గొప్ప ఆత్మీయ అనుభవాలను పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకే వ్రాయించారు వారిరువురు బహుకాలము గడిచిన వృద్ధులు వారికి పిల్లలు లేరు అయినను వారు భక్తి విషయంలో దేవుని అందు ఎంతో నమ్మకమైన వారిగా దేవుని ఎడల వారు ప్రేమ కలిగిన కుటుంబముగా మనం పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తాం చాలా ప్రయాలు మన జీవితాల్లో ఏదైనా కొదువైనప్పుడు లేక లేక లేని పరిస్థితిని బట్టి చాలా మంది ప్రార్థన చేయరు ప్రార్థనకు రారు ఎందు నమ్మిక వంచరు కానీ వారిరువురు పిల్లలు లేకపోయినా దేవుని ఉన్నతమైనటువంటి సేవలో వారు ఉంటూ ఉన్నారు వారి కుటుంబంలో కలిగి ఉన్నటువంటి గొప్ప అనుభవాలు ఈరోజు ప్రతి కుటుంబము కలిగి ఉండాలని దేవుని యొక్క సంకల్పం మొటిమొట్టిగా వారిని గూర్చి మనము ఆలోచన చేస్తున్నట్లయితే వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులు అయినను వారిద్దరుని గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు వారిరువురు ఎవరు అని అంటే నీతి మంతులు అని దేవుడు సాక్షమిస్తూ ఉన్నాడు వారు వృధాప్యములో ఉన్నను బహుకాలము గడిచిన వృద్ధులైనను వారి నీతిని వారు కలిగి జీవించిన కారణము చేత వారు నీతి అని దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు మొదటి అనుభవం ఏంటంటే వారు నీతి మంతులు నీతి వారు పాప క్షమాపణ నిమిత్తము క్రీస్తుని అంగీకరించారు దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా రోమిలికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచ్చిన క్రీస్తు చేసినందు విశ్వాసము ద్వారానే మనం నీతి తీర్చబడతాము వారి నీతిమంతులు అనే దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది మరి ఈ క్రియల వల్ల మనం నీతి మంతులు కాలేము కానీ మనం అంగీకరించడం ద్వారానే నీతి మంత్రులుగా మార్చబడతాం వారు నిరపరాధులు అనే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది నిరపరాధులు అనగా అర్థం ఏంటంటే కీడు చేయనటువంటి వారు మేలు చేసేవారు క్షేమాన్ని కోరేవారు ఎదుటి వారి యొక్క బాగును కోరేవారు అర్థం ఈ రోజు మరి వారు కలిగి ఉన్నటువంటి వారు బహు వారి కుటుంబంలో పిల్లలు లేకపోయినను వారు దేవుని మంతులుగా జీవిస్తూ ఉన్నారు రెండవదిగా నిరపరాధులుగా జీవిస్తూ రోజు ప్రతి కుటుంబంలో ఉన్న భార్య భర్త మనందరము కూడా అలాంటి నిరపరాధులుగా మేలు చేసేవారుగా కీడు తలంచేవారుగా కాకుండా ఉపకార ధర్మము కలిగిన వారుగా మనం ఉండాలని దేవుని యొక్క సెలవిస్తుంది వారిని గురించి పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నమాట శంకరయ్యూ వారు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్న ఉన్నారు బైబిల్ వృద్ధులు అయినను వారు దేవుని సందులో ప్రార్థన చేస్తున్నారు వారు వృధాప్యము వారికి ఆటంకంగా లేదు వారికి ఉన్నటువంటి ఆ పిల్లలేని పరిస్థితి వారికి అభ్యంతరకరంగా లేదు గాని వారు దేవుని ఎందు విశ్వాసం ఉంచి దేవుని ఎందుకు దేవుని సన్నిధానంలో వారు ప్రార్థన చేస్తున్నారు దేవుడు వారి కుటుంబంలో ఒక అద్భుతం దేవుడు చేస్తాడు మనం జ్ఞాపకము చేసుకున్నట్లయితే దేవుడు దేవుని యొక్క దూత జగ్రయ భయపడకము ఇదిగో నీ ప్రార్థన నాకు వినబడ్డాది అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు నిజమే మరి మనం ప్రార్థన చేస్తున్నామా నిజంగా మనం చేసే ప్రార్థన దేవునికి వినబడుతూ ఉందా దేవుడు ప్రతి మనకి ఇస్తూ ఉన్నాడా ఈ రోజు మనం అలా అలాంటి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నామా ఒక్కసారి మనల్ని మనం ఈ ఉదయ కాల సమయంలో ఆలోచన చేద్దాం జక్కరియ ఎలిజబెత్తులు ప్రార్థనను దేవుడు విన్నాడు వారు దేవుని సన్నిధానములో వారి ప్రార్థనను విని దేవుడు వారికి ఉన్నటువంటి కొదువును వారికి లోటును వారికి ఉన్నటువంటి అవసరాన్ని దేవుడు తీర్చాడు చక్కని కుమారుడును దేవుడు వారికి వృద్ధాప్యములో దేవుడు సహాయము సహాయం ఈ రోజు ప్రతి కుటుంబములో ప్రార్థించే వారు ఉంటే నిజముగా మనము ప్రార్థన చేస్తే దేవుడు మనకు జవాబు ఇచ్చే దేవుడు ఈ ఎలుసు బెత్తు చక్రీయులు కలిగిన మొదటి అనుభవం వారు నీతి మంతులు రెండోది వారు నిరపరాధులు మూడోది వారు ప్రార్థన చేసేవారు మరి నీ ప్రార్థన దేవునికి వినబడటం లేదేమో నీ ప్రార్థన దేవునిసందికి చేరడం లేదేమో ఎందుకు మన ప్రార్థన దేవునికి వినబడటం లేదు ఎందుకు దేవుని దేవునిసందికి చేరడం లేదంటే మన ప్రార్థనలో యథార్థత లేదు మన ప్రార్థనలో భారం లేదు మన ప్రార్థనలో కన్నీరు లేదు మన ప్రార్థన ఏదో అలవాటుగానే చేస్తున్నాం ఒక మంచి ప్రార్థనా పరులుగా దేవుని ఎదుట యథార్థమైన హృదయతో ప్రార్థించేవారుగా మనం ఉంటే దేవుడు మన కుటుంబంలో ఉన్న ఆ అసమాధానాన్ని మన కుటుంబంలో ఉన్న ప్రతికూల పరిస్థితులను మన కుటుంబంలో ఉన్న ఆ శాపాన్ని దేవుడు తొలగించి మన కుటుంబాల్లో సమాధానమును ఆశీర్వాదమును దీవెనను దేవుడు రోజు ఏ కొదువు అని కుటుంబంలో ఉందో ఆ కొలన్నిటినీ దేవుడు తీర్చాలి అని అంటే నువ్వు మోకరించి ప్రార్థిస్తే మనము మోకాళ్ళ ప్రార్థన కలిగి జీవిస్తే దేవుని సందులో అద్భుతాలు చూడగలుగుతాం అలాంటి అద్భుతం దేవుడు చక్కరయ్య కుటుంబంలో చేస్తున్న అద్భుతం నీ కుటుంబంలో చేయాలి అని అంటే ముందుగా నీవు నేను నీతిమంతుడిగా మార్చబడాలి రెండవదిగా నిరపరాధులుగా మనం ఉండాలి మూడవదిగా ఉండాలి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు మన ప్రార్థనకు ఆయన జవాబిచ్చే దేవుడు ఈ రోజు మీ పరిస్థితులన్నిటి నుండి ఆయన విడిపించి మీ జీవితాల్లో గొప్ప శాంతి సమాధానము సమృద్ధిని ఆశీర్వాదాన్ని సమృద్ధిగా అనుగ్రహించుగా మహాపరిషుద్ధుడా చక్కరయ్య ఎరుచితులు యొక్క ఆత్మీయమైన స్థుతిని మా ముందుంచినందుకే మీకు వందనాలు మా కుటుంబాల్లో కూడా అలాంటి అనుభవాలు కలిగి మేము జీవించటానికి మీరు మాకు సహాయము చేయండి ఈ ఉదయ కాల ధ్యానాంశాలు వినిచ్చిన బిడలందరినీ మీరు దర్శించండి మేమందరము నీతి మంతులుగా నిరపరాధులుగా ప్రార్థించేవారిగా వారిగా మమ్మల్ని అందరినీ నిత్య రాజ్యానికి సిద్ధపాటు కలిగి మేము జీవించటానికి మాకు సహాయము చేయమని ప్రతి కుటుంబాన్ని మీరే దీవించి బలపరిచి ఆశీర్వదించి వర్ధలింపచేసి మా ప్రార్థనలకు జవాబులు దయచేసి మీరే మహిమ పొందమని ఏసు దివ్యనామములో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె